ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము శ్రావణ మాసం బుధవారం నాడు విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ఈ విధంగా పూజిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సౌభాగ్యవంతంగా ఉండగలుగుతారు. వాస్తవంగా శ్రావణ మాసం మొత్తం కూడా ప్రతిరోజు ఒక ప్రత్యేకత అనేటువంటిది ఉంటుంది. శ్రావణ మాసం మొత్తం కూడా చక్కగా పండుగ వాతావరణము అనేది ఉంటుంది. విశేషంగా బుధవారం నాడు మాత్రం విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధించడం, లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం ప్రత్యేకత. ఇక్కడ సహజంగా గణపతిని అనేది ప్రతిరోజు మనం చేస్తూ ఉంటాం. గణపతికి చేయకుండా ఎవరికి ఏ పూజలు అనేది మనం చేయం కాబట్టి గణపతిని చక్కగా పూజించి గణపతికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ఆ తర్వాత విష్ణుమూర్తి లక్ష్మీదేవిని మనం ప్రార్థించాలి, పూజించాలి. విష్ణుమూర్తిది విష్ణు సహస్రనామావళి కావచ్చు, అష్టోత్తర శతనామావళి కావచ్చు, పూజ చేయవచ్చు. విష్ణు సహస్రనామావళి చదవలేని వాళ్ళు ఒక మూడు సార్లు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ శ్లోకాన్ని మూడు సార్లు గనక చదివితే విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత ఫలితం సంప్రాప్తిస్తుంది. మీరు గుర్తుంచుకోండి, ఈ ఒక్క స్తోత్రాన్ని మూడు సార్లు గనక ప్రతిరోజు చదివితే విష్ణు సహస్రనామావళిని ఒకసారి చదివితే ఎంత పుణ్య ఫలితమో అంత సంప్రాప్తిస్తుంది. అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, అలాగే శ్రీ సూక్తము. శ్రావణ మాసం చక్కగా మొత్తం కూడా శ్రీ సూక్తం పఠించడం చాలా చాలా మంచిది. శ్రీ సూక్తము యథార్థంగా లక్ష్మీ అమ్మవారిది, అది చదవడము విశేషము. బుధవారం నాడు విష్ణుమూర్తిని లక్ష్మీ అమ్మవారిని ఈ విధంగా ఆరాధించాలి. చక్కగా ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. మీరు దీపారాధన మాత్రం ప్రతిరోజు ఆవు నెయ్యితో చేయడం విశేషం. నానా ఒత్తులు అంటారా, కొంతమంది మూడు ఒత్తులు వేస్తారు, కొద్దిమంది ఐదు ఒత్తులు వేసి వెలిగిస్తారు. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవడం విశేషం. ఒకవేళ చదవలేకపోతే ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయిన మహా అనండి. లేదనంటారా ఇంకేదైనా శ్లోకం మీకు వచ్చి ఉంటే అది చదవండి. నేను ఇంతకు మునుపు శ్రీచక్రం అన్న దైవిక వస్తువు ఇస్తే అందులో ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్నైనా సరే చదవండి ఒక నూట ఎనిమిది సార్లు లేదా ఒక ఐదు సార్లైనా మినిమం చదవండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతయే ధన ధాన్య సమృద్ధిం మే దేహి దాపయ స్వాహ. ఈ మంత్రాన్ని చదవండి నాన్న. యథార్థంగా ఇది చదివిన తర్వాత చాలా మంది కూడా తెలియచేశారు, మంచి మంచి మార్పులు వచ్చినాయమ్మా అని. ధనపరంగా మాత్రం మంచి లాభాలు వచ్చినాయమ్మా, విశేషమైన లాభాలు చూసాం ఏమన్నారు వ్యాపారస్తులు. వాళ్ళు వ్యాపార కౌంటర్లో, ఆ షాప్ కౌంటర్లో పెట్టారట శ్రీచక్రం అన్న దైవిక వస్తువు, మంచి బిజినెస్ వచ్చిందమ్మా అన్నారు. ఇళ్లలో అయితే ఒక కోరిక అనుకొని బీరువా లాకరులో పెట్టండి అమ్మా అన్నాను, మంచి రిజల్ట్ వచ్చిందమ్మా అన్నారు. చాలా మంది తెలియజేశారు, వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం జరిగిందని, అలాగే సొంత ఇల్లు కావాల్సిన వాళ్ళకి సొంత ఇల్లు వచ్చిందని, సంతానం కలగాలని కోరుకుంటే చక్కని సంతానం కలిగారని. ఒకటి రెండు అని కాదు నాన్న, చాలా మంది కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇంతవరకు కలెక్ట్ చేసుకోలేదంటే వచ్చి కలెక్ట్ చేసుకోండి, అది దైవిక సంపద అద్భుతంగా కలిసి వస్తుంది.
దానికేమీ ఎలాంటి పూజాది కార్యక్రమాలు అవసరం లేదు. ఒక కోరిక అనేది అనుకొని బీరువా లాకరులో పెట్టండి చాలు, అమ్మవారి దేవుళ్ళ అద్భుతంగా కలిసి వస్తుంది. సరే, బుధవారం నాడు ఈ విధంగా చేయటం విశేషం. ఇంకా కుదిరిందా ఐదు పెసరట్లు చేసి నైవేద్యం పెట్టి మీ ఇంట్లో అందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించండి. ఐదు పెసరట్లు మంగళవారం రాత్రి పెసలు నానబోసి బుధవారం ఉదయం పెసరట్లు చేసి ఆ పెసరట్లు కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించారంటే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కొద్దిమంది నైవేద్యంగా కూడా ఇప్పుడు సహజంగా వాయనము అనేది శనగలు పెడుతుంటాం. కొంతమంది పెసలు కూడా పెడుతుంటారు నాన్న. కొంతమంది శనగలు పెసలు కలిపి కూడా పెడుతూ ఉంటారు. అలా శనగ మన పెసలు అనేటువంటివి కూడా ముందు నానబెట్టి నానబెట్టిన పెసలు అనేవి కూడా నైవేద్యం పెట్టవచ్చు, మంచిది. అరటిపళ్ళు, తాంబూలము, పువ్వు. తాంబూలం అంటేనే అన్నీ వస్తాయి. తాంబూలంలో తమలపాకులు, ఒక్కలు, ఒక పువ్వు కంపల్సరీ పెట్టాలి నాన్న. అది పెట్టి దక్షిణ పెట్టేవాళ్ళు దక్షిణ పెడతారు, ఒక రూపాయి బిళ్ళ తప్పనిసరిగా. ఆ విధంగా పెట్టడము అనేటువంటిది విశేషం. కొద్దిమంది తాంబూలంలో గాజులు కూడా పెట్టి ఇస్తుంటారు. ఒక నాలుగు గాజులు పెడతారు లేదా ఆరు గాజులు పెడుతుంటారు. వాళ్ళ స్తోమతను బట్టి ఏదైనా వాళ్ళ శక్తిని బట్టి చేసుకోవటమే ఇవన్నీ కూడా. అయితే తప్పనిసరిగా బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వటం అనేటువంటిది మాత్రం మర్చిపోవద్దు ఎవరు కూడా. చక్కగా దూకి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి. గంధం రాసి బొట్టు పెట్టి గంధం రాసి కాళ్ళకి పసుపు రాసి, మన మంగళసూత్రాలకు కూడా పసుపు ఆఫర్ ఇవ్వాలి నాన్న. వాళ్ళు పసుపు సూత్రాలకు పెట్టుకుంటారు, విశేషం. ఈ విధంగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ఆచరించటం వలన ధన ప్రాప్తి, ధన యోగము అనేది కలుగుతుంది. దానితో పాటుగా సౌభాగ్యము కలుగుతుంది. ఇప్పుడు కూడా సౌభాగ్యవంతంగా ఉండాలి అని చెప్పేసి దీవించేది ఎవరినైనా నిండు నూరేళ్లు సౌభాగ్యవంతంగా ఉండమ్మా అని అంటాము. అందుకని చెప్పేసి తప్పనిసరిగా అదేమి ఆచారంగా రావాల్సిన అవసరం లేదు. ఆచారం సాంప్రదాయం మాకు లేదమ్మా అంటానికి లేదు. సింపుల్ గా చేసుకోండి చక్కగా. మీరు నిత్య పూజా విధానమే ఇదంతా. అలా చేసుకుని వచ్చినటువంటి ముత్తైదువులకి కాస్త తాంబూలం ఇవ్వడం విశేషం.